ఏటు టీవీకి స్వాగతం. నా పేరు ప్రవంతి. ఈ రోజు ముఖ్య అంశాలు.
మెదక్ జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తూప్రాన్ మున్సిపల్ పట్టణంలోని నాలుగు షాపుల్లో చోరీ జరిగింది. సోమవారం అర్ధరాత్రి సమయంలో మణికంఠ స్టీల్ సిమెంట్ షాపుల్లో పద్నాలుగు వేలు నగదుతో పాటు ఇరవై వేలు తులాల వెండి నాణేలు, విగ్రహాలు, సిల్వర్ కాయిన్స్ ఎత్తుకెళ్లారు. నటరాజ్ ట్రేడర్స్లో ఎనిమిది నగదు, భాగ్యలక్ష్మి సిమెంట్ షాపుల్లో ఇరవై వేలు నగదు, పాత సామాన్ దుకాణంలో విలువైన వస్తువులను గుర్తు తెలియని దొంగలు చోరీకి పాల్పడి ఎత్తుకెళ్లినారు. చోరీకి గురైన దుకాణాలలో తూప్రాన్ ఎస్ఐ శివానందం మరియు క్లూస్ టీం బృందం విచారణ చేపట్టింది. తూప్రాన్ పట్టణంలో గత కొంతకాలంగా గుర్తు తెలియని దొంగలు దొంగతనాలకు పాల్పడుతూ పట్టణ వాసులకు నిద్ర లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తున్నారని, కష్టపడి పెట్టుబడి పెట్టి సంపాదించిన సంపదనాన్ని దోచుకెళ్లడంపై సంబంధిత దుకాణదారులు అసహనానికి గురయ్యారు. తూప్రాన్ పట్టణ వాస్తవ్యులు కాంగ్రెస్ నాయకులు ఎండి అప్సర్ మీడియాతో మాట్లాడుతూ పోలీసు బృందం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి చోరీలు జరగకుండా పగడ్బందీగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరారు. పట్టణవాసులు వారి బాధను వ్యక్తపరుస్తూ చోరీలకు పాల్పడుతున్న వ్యక్తులను తక్షణమే పట్టుకోవాల్సిందిగా బాధితులు కోరారు. దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తులను తొందరలోనే పట్టుకుంటామన్న స్థానిక ఎస్ఐ శివానందం.
పొద్దున వచ్చి షాప్ తీసేసరికి ఆ వెనకాల రేకు తీసి ఉంది అన్న. అలాగే వచ్చి దిగి నాది fourteen thousand cash, silver coins ఉండే అన్న. పక్కకు ఇరవై తులాల సిల్వర్ కాయిన్స్ తీసుకున్నారు. పక్కకు నటరాజ్ షేక్లో ముంగడ భాగ్యలక్ష్మి ట్రేడర్స్ ఇలా పడ్డాను.
నాలుగు షాప్లో పడ్డదా?
నాలుగు షాప్ నా ఇరవై తులాల వెండి అన్న, సిల్వర్, పద్నాలుగు వేల క్యాష్. డివిఆర్ కట్ చేసుకుని వెళ్ళారు అన్న. డివిఆర్ కట్ చేసినారు, వైఫై రూటర్ ఇట్లా కట్ చేసుకుని వెళ్ళిపోయారు.
కట్ చేసి పడ్డారా?